ఈ ఆరు పనులు ఎక్కువసేపు చేస్తే అది మరణానికి సంకేతమే. ప్రతినిత్యం మనం ఎన్నో పనులను చేస్తూ ఉంటాము. అయితే కొన్ని పనులు ఎక్కువసేపు చేయకూడదని పురాణాలు చెబుతున్నాయి. ఆ పనుల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి మనిషి తమ జీవితంలో తెలిసి తెలియక చాలా పాపాలను చేస్తూ ఉంటారు. ఎటువంటి పాపాలను చేస్తే ఎటువంటి శిక్షలు విధిస్తారో గరుడ పురాణంలో వివరించడం జరిగింది. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి గరుడ పురాణంలోని ప్రతి విషయాన్ని తానే స్వయంగా వివరించడం జరిగిందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని గరుడ పురాణం అని పిలుస్తారు. అష్టాదశ పురాణాలలో గరుడ పురాణం కూడా ఒకటి. గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు మనిషి చేసే పనుల గురించి, వారు చేసే పాపాల గురించి, వాటికి విధించే శిక్షల గురించి గరుత్మంతుడికి ఎంతో చక్కగా వివరించడం జరిగింది. అయితే ఒక రోజున గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుని ఈ విధంగా అడిగాడు. స్వామి, మనుషులు ఏ పనులను ఎక్కువగా చేయడం వలన వారు అనారోగ్యానికి గురై అకాల మరణం చెందుతారు అని అడగగా, దానికి శ్రీ మహావిష్ణువు ఈ విధంగా సమాధానం చెప్పడం జరిగింది. ఒకటి, మీరు వినే ఉంటారు, ఎవరైనా మరణించినప్పుడు వారి మృతదేహాన్ని శ్మశాన వాటికలో కాల్చిన తర్వాత లేదా పూడ్చిపెట్టిన తర్వాత ఇంటికి వచ్చి తప్పకుండా స్నానం చేయాలని. ఎందుకంటే శ్మశాన వాటికలో మృతదేహాన్ని కాల్చిన తర్వాత ఆ మంట నుండి బయటకు వచ్చే పొగ అనేది గాలిలో కలిసిపోతుంది. అలా కలిసిన గాలిలో అక్కడ ఉన్న వ్యక్తులు పీల్చడం వలన ఆ గాలిలో చేరిన అనేక రకములైన చెడు బ్యాక్టీరియా శరీరంలోకి చేరి అనేక వ్యాధులకు గురవుతారు. ఒకవేళ శ్మశాన వాటికలో మృతదేహాన్ని పూడ్చిపెడుతున్నట్లయితే పూడ్చిపెట్టిన వెంటనే అక్కడి నుండి బయటకు వచ్చేయాలి. శ్మశానంలో ఉండే గాలిలో అనేక రకములైన బ్యాక్టీరియా వృద్ధి చెందుతూ ఉంటుంది. కనుక దహన సంస్కారాలు అయిన వెంటనే ఇంటికి వచ్చి ముందుగా వేసుకున్న దుస్తులను చక్కగా ఉతికి తర్వాత తలస్నానం చేయాలి. రెండు, మునులు, ఋషులు, యోగులు, అదేవిధంగా మనుషులు ప్రతినిత్యం ఉదయం ప్రాణాయామం, యోగా, ధ్యానం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఉదయం పూట చేసే ఈ పనుల వలన శరీరంలోకి శక్తి అనేది వస్తుంది.
కొంతమంది ఉదయం పూట స్త్రీ పురుషులు లైంగిక సంపర్కం జరపడం జరుగుతుంది. ఇలా చేయడం వలన శరీరం అనేది బలహీనపడి శక్తిని కోల్పోతుందని, కనుక తప్పకుండా భార్య భర్త ఇద్దరికీ కూడా శారీరక సంబంధాలపై నియంత్రణ ఉండాలని గరుడ పురాణం చెబుతున్నది. అంతేకాకుండా అధిక లైంగిక సంపర్కం కూడా మనుషుల యొక్క ఆయుష్ను తగ్గిస్తుంది. ప్రతి ఒక్కరూ ఉదయమే లేచి యోగా, ధ్యానం లాంటివి చేయడం అలవాటు చేసుకోవాలి. మూడు, చాలామంది ఈ రోజుల్లో రాత్రి సమయంలో లేటుగా నిద్రించడం, ఉదయమే లేవకపోవడం జరుగుతుంది. ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో స్వచ్ఛమైన గాలి వాతావరణంతో కూడి ఉంటుంది. ఇలా ప్రకృతి నుండి వచ్చే ఈ గాలి వలన శరీరంలో ఉన్న అనేక వ్యాధులు నయం అవుతాయి. అంతేకాకుండా ఉదయం పూట సూర్యుడు ఉదయించగానే ప్రసరించే సూర్యకిరణాల నుండి డి విటమిన్ అనేది రావడం వలన ఈ విటమిన్ శరీరంపై పడితే శరీరంలో ఉన్న ఎముకలు బలపడి ఎక్కువ కాలం జీవించగలరు. ఉదయమే లేచి బయట గాలిని పీల్చడం వలన శ్వాసకోశ వ్యాధులు రాకుండా ఉంటాయి. నాలుగు, చాలామంది మాంసాహారాన్ని ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచి కొన్ని రోజుల తర్వాత ఆ మాంసాహారం తింటూ ఉంటారు. ఇలా నిల్వ ఉంచిన మాంసాహారాన్ని తినడం వలన అనేక వ్యాధులకు గురవడం జరుగుతుంది. ఎందుకంటే నిల్వ ఉంచిన మాంసాహారంలో ప్రమాదకరమైన బ్యాక్టీరియా అనేది చేరుతుంది. అది తెలియక నిల్వ ఉంచిన మాంసాహారాన్ని తినడం వలన ఆయుష్ అనేది తగ్గిపోతుంది. ఐదు, చాలామంది పెరుగును ఇష్టంగా తింటారు. అంతేకాకుండా పెరుగులో చాలా పోషక గుణాలు ఉండటం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే పెరుగును రాత్రిపూట మాత్రం తీసుకోకూడదని, అలా తీసుకోవడం వలన శరీరం అనేక వ్యాధులకు గురవుతుందని గరుడ పురాణం చెప్పడం జరిగింది. రాత్రి సమయంలో పెరుగును తీసుకోవడం వలన ఉదర సమస్యలు వస్తాయని, అందువలన రాత్రిపూట పెరుగు తినడం నిషేధం అని గరుడ పురాణం చెబుతున్నది. ఆరు, మానవుడు స్నానం అనేది ఎక్కువసేపు చేయకూడదు. అలా ఎక్కువసేపు స్నానం చేయడం వలన అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుంది. ఏడు, రాత్రి సమయంలో కొన్ని పనులు చేయకూడదని గరుడ పురాణం చెబుతున్నది. రాత్రి సమయంలో రోడ్లపై సంచరించడం లేదా శ్మశానాల దగ్గరికి వెళ్ళడం లాంటివి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో ప్రతికూల శక్తులనేవి ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. వీటి ప్రభావం వలన అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఎనిమిది, అతిగా మెలకువగా ఉండడం లేదా అతిగా పడుకోవడం కూడా ప్రాణానికి ప్రమాదకరమని గరుడ పురాణం చెబుతున్నది. విష్ణు పురాణం ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం చాలా మంచిది. తొమ్మిది, ప్రతి జీవి తన జీవితంలో ఎన్నో మంచి కర్మలను లేదా చెడు కర్మలను చేస్తూ ఉంటాడు. ఆ కర్మల యొక్క ఫలితం అనేది తను చనిపోయిన తర్వాత అతనికి ఇవ్వడం జరుగుతుందని గరుడ పురాణం చెబుతున్నది. మనిషి చేసే మంచి చెడుల కర్మలపైనే తమకు విధించే శిక్షలు అనేవి ఉంటాయి. మనుషులు ఎటువంటి తప్పులను చేస్తే ఎటువంటి శిక్షలను గరుడ పురాణం ప్రకారం అనుభవించాల్సి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు వినే ఉంటారు కుంభీపాకం రౌరవాది నరకాలు అనే మాట. ఎవరైతే సాధు జంతువులను కిరాతకంగా చంపి వాటితో తమ ఆకలిని తీర్చుకుంటారో, అదేవిధంగా ఎవరైతే సాధు జంతువులను అతి ఘోరంగా చంపి పడేస్తారో, ఎవరైతే ఇతరులను హింసించి చంపుతారో వారు కుంభీపాకం ద్వారా శిక్షను అనుభవించాల్సి వస్తుంది. ఈ నరకం చాలా భయంకరమైనది. కనకనలాడే రాగి పాత్రలోనూ పాపులను వేసి పైనుంచి సూర్యుడు, కింద నుండి బగ్గున మండుతున్న మంటలపై పాపులను శిక్షిస్తారు. బంగారం, వజ్రాలు, రత్నాలను దొంగతనం చేసేవారు తప్తమూర్తి నరకం అనే శిక్ష క్రిందకి వస్తారు. చాలామంది ఇతరులను అవసరం ఉన్నంతసేపు వాడుకుని తర్వాత అవసరం తీరిపోయాక వారిని వదిలేస్తూ ఉంటారు. ఇలా ఎవరైతే చేస్తారో వారిని క్రిమి కీటకాలతో నరకం విధిస్తారని దీనినే క్రిమి భోజనం అని పిలుస్తారు. ఎవరైతే ఆడపిల్లలను నయవంచన చేసి మోసం చేసి వారితో శారీరక సంపర్కం జరిపి హింసిస్తూ ఉంటారో వారిని మరుగుతున్న రక్తం మరియు మానవ విసర్జన వంటి అనేక అసహ్యకరమైనవి ఉండే బావిలో వేసి హింసిస్తూ ఉంటారు. దీనిని పుయోదక నరకం అని పిలుస్తారు. భార్యలను ఎవరైతే కట్టు బానిసలాగా చూస్తారో, అతి దారుణంగా హింసిస్తారో, బలవంతంగా వీర్యాన్ని తాగిస్తారో వాళ్ళకి లాలాభక్షణం అనే శిక్షను విధిస్తారు. పేదలను హింసించడం, వారిని బాధపెట్టడం, వారు కష్టాలను అనుభవిస్తున్నా కూడా వారిని దగ్గర నుండి చూస్తూ విందు వినోదాలు చేసుకునేవారు వైశాసన అనే శిక్షను అనుభవిస్తారు. ఇతరుల దగ్గర నుండి ఆస్తిపాస్తులను లాక్కోవడం, వాటిని అనుభవించి వాళ్ళు రౌరవ నరకం క్రిందకి వస్తారు. ఇలా గరుడ పురాణంలో మనం చేసే ప్రతి చెడు కర్మలకు భయంకరమైన శిక్షలను విధించడం జరుగుతుంది. పుణ్యకర్మలను చేస్తే స్వర్గానికి వెళతారు. పాప కర్మలను చేస్తే ఇలా నరకానికి వెళ్ళి భయంకరమైన శిక్షలను అనుభవించాల్సి వస్తుందని గరుడ పురాణం చెబుతున్నది. ప్లీజ్ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.